మెంతికూర చికెన్ ఏ విధంగా చేయాలో చూపిస్తాను. ఇది లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే ఏ విధంగా చేయాలో కొన్ని పాయింట్లు మీకు అర్థం కాదు. మెంతికూర చికెన్ కోసము ఒక half KG chicken, medium size pieces తీసుకున్నాను చికెను ఈ విధంగా. దానికోసము మెయిన్ మెంతికూర అండి దీనికి కావాల్సింది. ఇటువంటి మెంతికూర కంటే నాకు పెద్ద మెంతికూర దొరకలేదు కాబట్టి చిన్న మెంతికూర ఒక 5 కట్టలు తీసుకున్నాను ఈ సైజువి. దీన్ని శుభ్రం చేసుకొని తీసుకోవాలా, సన్నగా కట్ చేసుకొని. మిగతావి కొత్తిమీర, పచ్చిమిర్చి, టమాటో, కరివేపాకు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఇది కాజు కూడా పేస్ట్ చేసుకోవాలండి, ఇది ఆప్షన్, మీ ఇష్టము. కొంచెం గరం మసాలా, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ. చేసే విధానం చూపిస్తాను. మెంతికూర చికెన్ కోసము నేను మూడు స్పూన్లు ఆయిల్ తీసుకుంటున్నాను. నూనె కొంచెం వేడవగానే, నూనె కాగింది, బాగా వేడెక్కింది. వేడెక్కిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న పెద్ద ఉల్లిపాయలన్నీ ఈ విధంగా వేసుకోవాలి. దోరగా వేసుకోవాలి, బాగా దోరగా వేపుకోకపోతే కూర బాగోదు. ఎర్రగా వేగాలి. పెద్ద ఉల్లిపాయని దగ్గరుండి వేపుకోవాలి. ఈ విధంగా బాగా వేగాలండి. కొద్దిగా లేట్ అవుతుంది వేగడానికి, ఓపికగా వేపుకోవాలి. ఉల్లిపాయలన్నీ ఎర్రగా వేగినాయి. ఇప్పుడు అల్లం వెల్లిపాయ వేసుకోవాలి. ముందే మెంతికూర వేసుకుంటే అల్లం వెల్లిపాయ వేగదు. అల్లం వెల్లిపాయ బాగా వేగి స్మెల్ రావాలండి, అది కూడా ఎర్రగా వేగాలి. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేగితేనే కూర టేస్ట్గా ఉంటుంది. పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. అప్పుడు దీంట్లో పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసేసుకోవాలి.
ఇప్పుడు మెంతికూర కూడా వేసుకుంటున్నానండి. ఇది ఈ విధంగా బాగా నూనెలో వేపుకోవాలి మెంతికూర. ఇది కొంచెం చేదుగా కొద్దిగా ఒగరుగా ఉంటుంది, ఎందుకంటే మెంతికూర ఆరోగ్యానికి చాలా మంచిది. షుగర్ పేషెంట్స్కి అయితే ఇంకా మంచిది. అందుకే నేను కేవలం షుగర్ పేషెంట్స్ కోసమే చూపిస్తున్నాను ఇది మెంతికూర చికెన్. ఇది చపాతీలోకి, బటర్ నాన్కి, రైస్కి, దేంట్లో తిన్నా ఎలా తిన్నా బాగుంటుందండి. మెంతికూర బాగా వేగాల, నూనెలో వేగి దగ్గరికి అవ్వాలా. కొంచెం పసుపు వేసుకుంటున్నాను. ఇక్కడ చికెన్ కూడా వేసేసుకుంటున్నాను. ఇది హాఫ్ కేజీ చికెన్ కండి. ఈ చికెన్ అంతా వేసుకొని బాగా సిమ్లో చేసుకోవాలి. ఒక 10 నిమిషాలు దీన్ని ఈ విధంగా మూత పెట్టేసి వదిలేద్దాము. ఈ విధంగా మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టేద్దామండి. ఒకసారి చూసుకుందాము. బాగా ఆయిల్ అంతా వచ్చేసింది చికెన్లో ఉంచి. ఇప్పుడు కొంచెం హైలో పెట్టుకొని ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందామండి, రుచికి తగినంత. ఇది రోటీలో తింటే కొంచెం సాల్ట్ తగ్గించుకోండి, ఎందుకంటే రోటీలో సాల్ట్ ఉంటుంది, పుల్కాలో కానీ చపాతీలో కానీ, అందుకని సాల్ట్ అది చూసుకొని వేసుకోవాలా. కారము ఒక 2 స్పూన్స్ వేసుకుంటున్నాను, ఎందుకంటే మెంతి ఆకు కొంచెం చేదుగా ఉంటుంది కాబట్టి నేను కొంచెం కారం ఎక్కువగానే వేసుకున్నాను. పెరుగు కూడా వేసుకోవచ్చు దీంట్లో, అది మీ ఆప్షను. నేనైతే పెరుగు వేయట్లేదు, ఎందుకంటే నేను జీడిపప్పు పేస్ట్ వేసుకుంటున్నాను కాబట్టి పెరుగు వేసుకోవట్లేదు. ఈ టమాటాని ఈ విధంగా మిక్సీ వేసుకున్నానండి, 4 టమాటాలని. ఇది కూడా ఈ విధంగా వేసుకొని కలుపుకొని మళ్ళీ ఒక 10 నిమిషాలు, 10-15 నిమిషాలండి, మనకి ఎంతవరకు ఉడికిందో చూసుకొని నూనెంతా పైకి వచ్చే వరకు పెట్టుకోవాలి. మళ్ళీ మూత పెట్టుకుందాము కాసేపు. అయిపోయిందండి. ఒకసారి మూత తీసుకున్నాను. దీంట్లో కొంచెము గరం మసాలా, కొంచెం గరం మసాలా వేసుకొని మొత్తం ఒకసారి తిప్పుకొని దీంట్లో లాస్ట్లో జీడిపప్పు పేస్ట్ ఈ విధంగా వేసుకోవాలి. ఇంకా లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అయిపోయిందండి మెంతికూర చికెన్. మెంతికూర చికెన్ అయిపోయింది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి.